ఎన్నికల ప్రక్రియలో వాల్మీకులందరూ వచ్చి మాకు న్యాయం జరగాలి, అన్ని రకాలుగా మేము మీరు సహకరించాలంటే నేను ఆ రోజు వాళ్ళకి ఒకటే చెప్పాను, నన్ను కూడా ఒక వాల్మీకిగా భావించండి, నేను కూడా ఒక మీలో కలిసిపోతా, అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటానని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే యాటకల్లు గ్రామానికి వెళ్ళినాము. అక్కడ వాళ్ళ దేవాలయానికి సంబంధించిన కులదైవస్తులందరూ కూడా అక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కళ్యాణ మండపానికి ఎంపీ గారు అంటే అప్పుడున్న రంగయ్య నిధులు అంటే ఏదైతే ఎంపీ లాడ్స్లో ఇస్తానని చెప్పారు, ఎన్నికల రావడంతో అది ఆగిపోయిందని చెప్తున్నారు. ఇప్పుడు దీనికి ఇది మేము పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. నేను ఆ రోజే నా సొంత నిధులు ఏదైతే ఉన్నాయో 15 లక్షల వరకు ఎంత అవుతుందంటే 15 లక్షల వరకు నేను ఇస్తాను, ఇచ్చి మీరు పూర్తి చేసుకోండి, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిధులు ఏమన్నా తక్కువ వస్తే తర్వాత చూద్దామని చెప్పడం జరిగింది. వాళ్ళకి తక్షణమే ఆ రోజు 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ఎన్నికలు గెలిచిన తర్వాత కూడా వాళ్ళందరూ వస్తే ఇంకొక 5 లక్షలు ఇస్తే వాళ్ళు ఎక్కడి నుంచి ఆగిపోయింది అక్కడి నుంచి పైకి తీసుకొచ్చి స్లాబ్ వేసి మరీ కూడా ఆగడం జరిగింది. తర్వాత కొద్ది రోజుల తర్వాత మా ఎంపీ గారిని అంబికా లక్ష్మణ్ కూడా ఆ గుడికి తీసుకెళ్లడం జరిగింది. అన్న, ఈ పరిస్థితి ఉంది, మీ ఎంపీ లాడ్స్ కావాలి, ఎంపీ లాడ్స్ వస్తే ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఈ కళ్యాణ మండపం పూర్తి అవుతుంది, ఇక్కడున్న బీద వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుంది, ఒక గ్రామం అంటే ఈ మండలంలో కానీ అందరికి కూడా ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. ఆయన తక్షణమే ఇద్దరం కూడా సందర్శించాము కళ్యాణ మండపాన్ని. తక్షణమే స్పందించి 25 లక్షల రూపాయలు నేను నా ఎంపీ లాడ్స్ నుంచి ఇస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన కూడా ఎంపీ లాడ్స్ మొన్ననే రిలీజ్ అయ్యాయి, అంటే రిలీజ్ అంటే టెండర్ ప్రక్రియ ప్రారంభమైంది. అందులో మరీ రీసెంట్గా ఈరోజు నిన్న ఒక విషయం బయటపడింది. ఏదైతే ఆ రోజు ఎంపీ లాడ్స్ ఆయన ఇచ్చినాడో ఆ లెటర్కి సంబంధించి మొన్న 9వ నెలలో ఒక వైసీపీ నాయకుడు వైసీపీ కార్యకర్తకి ఆ డబ్బులు అకౌంట్లోకి పడ్డమంటే ఇది నిజంగా ఎంత నికృష్టంగా ఎంత నీచంగా వాళ్ళు ఏది వాల్మీకులు అయ్యిండు కూడా ఆ వాల్మీకులకు సంబంధించిన డబ్బుని వాళ్ళ సొంత ఖర్చుల కోసం సొంతంగా వాడుకోవడం నిజంగా ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇలాంటి అవినీతి ఇంకా కూడా వాళ్ళు మానలేదు, ఎక్కడ కూడా ఈ అవినీతి ఇలాగే కొనసాగిస్తున్నారు. ఇది మొత్తం ఎందుకంటే ఇది ఒక పెద్ద స్కాండిల్గా ప్రారంభమైంది. ఇది కూడా నేను ఒకటే అనుకుంటున్నా, రంగయ్య చెప్పకపోతే అది కలెక్టర్ కానీ లేదా సిపిఓ కానీ రిలీజ్ చేసే పరిస్థితి ఉండదు. ఈ విధంగా చెప్పారు ఏమనేది కూడా ఈ కలెక్టర్ దృష్టికి సిపిఓ దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళు తప్పు చేశారని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టి వాళ్ళని లోపల పంపించే ఏర్పాటు కూడా చేస్తామని నేను మీకు తెలియజేస్తున్నా.
వాళ్ళు అసలు మీ
ఎవరైతే వాల్మీకి సోదరులు ఉన్నారో ఆ గుడి కట్టకు సంబంధించిన సోదరులంతా ఉన్నారో వాళ్ళు మొదటిగా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ సొంత నిధులన్నీ సమకూర్చుకున్నారు, అందరూ చందాలు వేసుకున్నారు. ప్రతి వాళ్ళకి సంబంధించిన ఆ దేవాలయానికి సంబంధించిన అందరూ కూడా ఒక కొంత సమకూర్చుకొని ఆ డబ్బుతో ఆ గునాది మరియు ఒక లెవెల్ లెంటల్ లెవెల్ దాకా కట్టుకోవడం జరిగింది. తర్వాత పోయిన తర్వాత నన్ను అడిగారు, ఇది మాకు పూర్తి చేయాలంటే నేను ఆ నిధులు నావి ఏదైతే ఇచ్చానో 15 లక్షలు ఏదైతే ఇచ్చానో ఆ నిధులతో వాళ్ళు స్లాబ్ వేసుకోవడం, మిగిలిన పని కూడా ఒక లెవెల్కి తేవడం జరిగింది. ఇంకా కూడా 20-35 లక్షలు తక్కువ వస్తాయి, ఏం చేయాలనే అభిప్రాయంతో మన ఎంపీ గారిని అడిగాను. ఆయన 25 లక్షలు ఇవ్వడం జరిగింది. కాబట్టి పూర్తి అవుతుంది అనుకుంటున్న దాంట్లో మొత్తం ఈ ఏదైతే 8,90,000 రూపాయలు ఏదైతే ఉందో అదంతా కూడా అక్రమంగా వాళ్ళ అకౌంట్లోకి పడి వాళ్ళు వాడుకోవడం, మరీ ఈరోజు వచ్చి మేము వాల్మీకులు, మేము చేస్తాం మేము చేస్తానని చెప్పడం నిజంగా సిగ్గుచేటు. నేను ఒకటే చెప్పాను, తోడుగా ఉంటా, నన్ను కూడా ఒక అన్నదమ్ముడుగా చూడండి, నేను ఎప్పుడు కూడా మీలో ఒకడుగా ఉండి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే దాంట్లోనే ఉంటాను తప్ప నాకు అభివృద్ధే కావాలి తప్ప ఏ రకమైన నేను కాదని చెప్పి తెలియజేస్తున్నాను.